ఇదేంటి అలాగైపోయింది అనుకోవచ్చు. ఇది అబ్డామినల్ క్రాంప్స్ అండి. క్రాంప్స్ అంటే తెలుసు, ఇలా పట్టేస్తూ ఉంటాయి, కాళ్ళు పిక్కలు పట్టేస్తూ ఉంటాయి, నొప్పి వచ్చేస్తూ ఉంటుంది, చాలామందికి అయ్యే ఉంటుంది. సో ఇది ఎందుకు అలా అవుతుంది అంటే ఫస్ట్ మూడు విషయాలు చూసుకోండి. మెగ్నీషియం అనేది వెరీ ఇంపార్టెంట్. మీ బాడీలో మెగ్నీషియం కౌంట్ ఏమైనా తగ్గింది అంటే అప్పుడు ఇష్యూస్ రావచ్చు. అప్పుడు మెగ్నీషియం గ్లైసినేట్ అనేది మనం ట్యాబ్లెట్స్ ఇస్తాము, అది హెల్ప్, నిద్రకు కూడా హెల్ప్ అవుతుంది అన్నమాట. సెకండ్ థింగ్ ఏంటంటే సరిగ్గా మీరు వాటర్ తాగట్లేదు అనుకోండి, అప్పుడు కూడా ఈ క్రాంపింగ్ అనేది రావచ్చు. థర్డ్ ఏంటంటే ఎలక్ట్రోలైట్ పౌడర్స్ అంటూ ఉంటాయి. అది మీరు షుగర్ ఉన్నదో లేదో కూడా చూసుకోండి, షుగర్ అండ్ సాల్ట్. ఈ యొక్క ఎలక్ట్రోలైట్స్ తేడా బ్లడ్ టెస్ట్లో తెలిసిపోతుంది. అప్పుడు ఏవైనా తేడా ఉన్నప్పుడు ఈ ఎలక్ట్రోలైట్స్ వాడచ్చు. సెకండ్ థింగ్, పొటాషియం అనేది ఎక్కువగా ఉండాలి. అది బనానాలో ఉంటుంది, బనానా తినేయండి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే.